అందరికీ నమస్కారం. మరి నిన్న ఎల్కతుర్తిలో జరిగిన గౌరవ కేసీఆర్ గారి భారీ బహిరంగ సభ చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. గౌరవ కేసీఆర్ గారు కూడా చాలా మంచి సందేశాన్ని ప్రజలకు ఇవ్వడం జరిగింది. మరి మంచి ధైర్యాన్ని, స్ఫూర్తిని నాయకులకు, కార్యకర్తలకు ఇస్తూ మరి ప్రసంగాన్ని కొనసాగించారు. మరి ఇదే ఉత్సాహంతో మనము రాబోయే కాలంలో మంచిగా పనిచేసి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చే విధంగా పనిచేయాలని చెప్పి కూడా నేను కార్యకర్తలకు మనవి చేస్తా ఉన్నాను. మరి మెదక్ జిల్లా నుండి చాలా భారీ ఎత్తున జనాలు తరలి రావడం జరిగింది. మరి ఎన్ని వాహనాలు అరేంజ్ చేసినప్పటికీ కూడా టార్గెట్ను మించి కూడా తీసుకెళ్ళినప్పటికీ కూడా చాలా మంది ఇంకా మేము వస్తామని చెప్పేసి ఉత్సాహాన్ని చూపెట్టడం జరిగింది. మరి వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి రాత్రి ట్రాఫిక్ జామ్ అయిపోయి అక్కడ సభకు చేరడంలో కావచ్చు, మళ్ళీ చేరిన తర్వాత రావడానికి కూడా చాలా ట్రాఫిక్ జామ్ అయి తెల్లవారుజామున 3-4 గంటలకు కూడా మరి వాహనాలు ఇళ్లకు చేరడం జరిగింది. అయినప్పటికీ కూడా సమన్వయంతో కార్యకర్తలు, నాయకులు దగ్గరుండి వాళ్ళందరినీ ఇంటికి చేర్చేంత వరకు ఎటువంటి సంఘటన జరగకుండా జాగ్రత్తగా తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా ఇంట్లోకి చేరవేయడం జరిగింది. మరి అంత మంచిగా పనిచేసిన, సమన్వయంతో పనిచేసిన మా కార్యకర్తలకు, నాయకులకు, మెదక్ జిల్లా నుండి భారీగా తరలి వెళ్ళిన మా ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.